Hello friends, welcome to our channel. కొత్త వారితో ఉత్తేజంగా మనం ఎలా మాట్లాడాలి? కొత్త వారితో మీరు మాట్లాడబోయే విషయాన్ని ఎట్లా ఉత్తేజంగా చేయాలి? మాట్లాడడం మొదలుపెట్టే ముందు అది ఊపందుకునేందుకు కొంత సమయాన్ని వదలండి. ముందు నుంచే ముఖ్య విషయానికి రాకండి. మాటలను తీవ్రంగా మారుస్తూ అసలు టాపిక్లోకి వెళ్ళకండి. ముందు కొంత సాధారణ చిట్చాట్తో ప్రారంభించడం వల్ల అది అవతల పక్క వ్యక్తిని ఉత్తేజపరచడమే కాకుండా మాట్లాడడానికి అంత కొంత సంసిద్ధపరుస్తుంది. ఎందుకంటే కొత్త వారు కదా, కొంత మొహమాటాలు గట్రా ఉండొచ్చు. ఉదాహరణకు మీ పేరేంటి, మీదే ఊరు, మీ భార్య లేక భర్త ఏం చేస్తుంటారు, పిల్లలు ఎంతమంది, ఇక్కడ ఎంతకాలం ఉందాం అనుకుంటున్నారు, ఈ ఊరు ఏ పని మీద వచ్చారు, ఇలా ప్రారంభం అయితే సాధారణ చిట్చాట్తో ఈ ప్రశ్నలన్నీ అవసరమా అని మీరు అడగవచ్చు. నిజంగానే ఈ ప్రశ్నలో చెప్పుకోతగ్గ విషయం ఏమీ లేదు. అయినప్పటికీ సంభాషణ సాగించడానికి, అవతల వ్యక్తిని ఆకర్షించడానికి ఇది తప్పకుండా మనకి ఎంతో పనికి వస్తాయి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా వీడియోస్ అన్నీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి.